సౌమ్యుడు, మంచివాడు, చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరించే మా అల్లుడు కావలి 1 టీవీ రిపోర్టర్ భీమవరపు బాలాజీ గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ మామ మధుబాబు, CMD news chairman. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం గోనుగుంట్ల విజయ్ కుమార్ అన్న పుట్టినరోజు శుభ సందర్భంగా ధర్మవరం అర్బన్ కొత్తపేట సాయిబాబా దేవాలయంలో పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో ధర్మవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, విజయ్ కుమార్ అన్న అభిమానులు పాల్గొనడం జరిగింది.
అన్న, ఏదో ఫోన్ వస్తుంది.
అందరికీ కళ్ళ కట్ చేసి మంచిగా ఉంది.
సౌమ్యుడు, మంచివాడు, చిరునవ్వుతో అందరినీ ఆప్యాయంగా పలకరించే మా అల్లుడు Kavali 1 TV reporter Bhimavarapu Balaji గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ మామ మధుబాబు, CMD news chairman.